నిన్న ఇది జరిగితే ఇక మీ అందరికీ తెలుసు, ఇది రుణమాఫీ. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్. ఏ ఊరికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా అన్నానికి రుణమాఫీ అయిందనే. ఓ అక్క రుణమాఫీ అయిందా, ఓ చెల్లమ్మ రుణమాఫీ అయిందా, ఓ బాబాయ్ రుణమాఫీ అయిందా, ఓ పెద్దాయన, ఓ తాత, ఓ ముత్తాత అని మన ఊళ్ళల్లో ఉండే మనకుండే ఆ వరుసలతోని మనం పిలుచుకొని అడుక్కుంటారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం ఏంది అంటే, రుణమాఫీ అయిందా కాలేదా, రుణమాఫీ ఎపిసోడ్ ఎక్కడికి వచ్చింది, రుణమాఫీ ఎందుకు అయితలేదు, అయితే ఎందుకు చేయలేకపోతుంది, ప్రభుత్వం తప్పిదమా, బ్యాంకర్ల తప్పిదమా, ప్రజల తప్పిదమా, రైతుల తప్పిదమా అనేది మీకు ఇప్పుడు నేను క్లియర్గా వివరిస్తాను. ఇక్కడ ఒకటి విషయం ఏంది అంటే, వీళ్ళు పూర్తి స్థాయిలో దాదాపుగా అసలు ప్రభుత్వం ఎంత చేయదలుచుకున్నది ఏం కథ అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. నిజానికి ఎస్ఎల్బిసికి సంబంధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత అంటే దాదాపుగా 49,500 కోట్లు కావాలి. దేనికి? రైతుల రుణమాఫీ చేయడం కోసం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన డబ్బులు ఎంత అంటే 49,500 కోట్లు కావాలి. ఇది ఎస్ఎల్బికి సంబంధించి క్లియర్ కట్గా రిపోర్ట్ ఇచ్చింది. దీని తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక సభలో నేరుగా వారు మాట్లాడిన అంశమే ఏంటి అంటే, రుణమాఫీకి సంబంధించిన ఎపిసోడ్లో అసలు ఏంటి అని అడిగిండు. అడిగితే 40,000 కోట్ల రూపాయలు కావాలి, ఈ 40,000 కోట్ల రూపాయలు ఉంటే చాలు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రుణమాఫీ చేయొచ్చు అనేది ఎవరు ముఖ్యమంత్రి గారు ఒక సంవత్సరం ఈ కడుపు మార్చుకుంటే సరిపోతుంది, ఖచ్చితంగా మనం రైతులకు రుణమాఫీ చేస్తామంటూ ముఖ్యమంత్రి గారు అన్నమాట ఒకటి. రెండోది ఏంది అంటే, ఇదే బడ్జెట్ను క్యాబినెట్కు సంబంధించి ఏం చేసిందంటే 31,000 కోట్లకు దీన్ని కుదించేసింది. కుదించేసిన తర్వాత అసలు వాస్తవానికి తెలంగాణలో ఉండే 70 లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాల్సిన దానికి కావాల్సిన బడ్జెట్ 49,500 కోట్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే పూర్తి స్థాయిలో క్యాబినెట్ ఎంత డిసైడ్ చేసింది అంటే, అది ఆర్థిక కొరతనా లేకపోతే ఏంటిది అనేది మనకు సంబంధం లేదు, కానీ ప్రభుత్వం అసలు నిజానికి చేయాల్సింది 49, సుమారు 50,000 కోట్లు వ్యవసాయానికి సంబంధించిన రైతులకు రుణమాఫీ ఏకకాలంలో చేయాలంటే ఇంత బడ్జెట్ అవసరం. దాన్ని క్యాబినెట్ ఇంతకు చేసింది. దాని తర్వాత ఏం చేసింది అంటే, ఇక నిండు అసెంబ్లీ సాక్షిగా అయ్యో గింత కుదించింది బడ్జెట్ల 26,000కు. దాని తర్వాత ఏమైంది అంటే ఇప్పుడు 17,933 తోని ఆగిపోయింది. అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ రైతులు, ఇప్పుడు నేను మాట్లాడే దాంట్లో ఏదైనా తప్పుందా ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఎస్ఎల్బికి సంబంధించి ఎంత 49,500 కోట్లు కావాలి. ఆ ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ 40,000 కోట్లు, కేబినెట్ స్టేట్మెంట్ 31,000 కోట్లు. నిండు అసెంబ్లీలో వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రానికి సంబంధించి రైతులకు కేటాయించింది 26,000 కోట్లు. వీళ్ళు చేసింది ఎంత 17,900 33 కోట్లు. సో ఇది క్లియర్ కట్గా కూడా ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలకు అంశం అర్థమైంది. సో ఇది అసలు వాస్తవం ఏంది అంటే మీకు రుణమాఫీ కావాలంటే ఇన్ని డబ్బులు కావాలి, ఇంత కావాల్సిందని ఇంత కుదించిల్లు అంటే ఇప్పుడు 70 లక్షల మంది రైతులు ఉన్నారనుకుందాం. ఈ 70 లక్షల మంది రైతులకు సంబంధించి దీన్ని కుదిస్తే ఎంతమంది అవుతారు? 30 లక్షలో 20 లక్షలో అవుతారు. ఇక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే బడ్జెట్ మనం ఏదైనా సమతుల్యంగా చేయాలి, కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు ఎక్కడ కనబడుతున్నాయి అంటే లేని పరిస్థితి. ఇక ఈ రచ్చ ఎక్కడ దాకా వచ్చిందంటే ఇగో ఇక్కడ దాకా వచ్చింది. ఆ రచ్చ ఇగో ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ ఎందుకు ఏం జరిగిందంటే మళ్ళీ చెప్తా. ఏంది, ఫస్ట్